నాగర్ కర్నూలులోని ఎస్ఎల్బీసీ టన్నెల్ వన్ని CM Revanth Reddy సందర్శిస్తున్నారు. దానికి సంబంధించిన ప్రసారం లైవ్ ద్వారా చూద్దాం.
మిత్రులకు నమస్కారం. మీలో చాలా మందికి ఎస్ఎల్బిసి టనల్ విషయం, వర్క్ విషయం మీకు చాలా విషయాలు తెలుసు, కానీ నేను కొన్ని మెయిన్ మెయిన్ ఇష్యూస్ మళ్ళీ హైలైట్ చేస్తాను. దీనికి పనులు రెండు వేల ఐదులో మొదలైనవి. ఒక ఇరవై ఏళ్ల నుంచి ఈ పనులు కొనసాగుతున్నా అనేక ఆటంకాల వల్ల ఈ పనులు పూర్తి కాలేకపోయినాయి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వంలో ఆర్అండ్బి మంత్రి గారు వెంకటరెడ్డి గారు, నేను, బాలునాయక్ గారు, వంశీ గారు అందరం దృఢ సంకల్పంతో రెండేళ్లలో ఎస్ఎల్బిసి టనల్ పనులు పూర్తి చేయాలనే ఒక పట్టుదలతో ముందుకు పోతున్నాము. ఈ టనల్ పూర్తయిన తర్వాత శ్రీశైలం నుంచి, శ్రీశైలం రిజర్వాయర్ నుంచి పోతిరెడ్డిపాడు కంటే తక్కువ లెవెల్ నుంచి తెలంగాణకి మరి ప్రతిరోజు నాలుగు వేల క్యూసెక్లు, మొత్తం మూడు టీఎంసీల నీళ్లు మూడు లక్షల ఎకరాలకి నీళ్లు రాబోతున్నాయి. అంటే ఈ మూడు మూడు టీఎంసీలు సరే ఫలానా కొన్ని ఇన్ని రోజులకి ఫ్లడ్ అని క్యాల్కులేషన్. అసలు ఈ సంవత్సరం లాంటి వరదలు వస్తే ఇంక దానికి అది చాలా ఎక్కువ నీళ్లు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతానికి ఆ నీళ్ళని లిఫ్ట్ చేస్తూ ఏఎంఆర్పి ప్రాజెక్ట్ ద్వారా లిఫ్ట్ ద్వారా చేస్తున్నాం. దీనికి కరెంట్ ఖర్చులు ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి ఐదు వందల కోట్ల రూపాయలు అవుతున్నాయి. మరి ఇది తెలుసు మీకు, ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఎనిమిది ప్రాణాలు కోల్పోయినాం, వాళ్ళందరి కుటుంబాలను ఆదుకున్నాం. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబాలకి ఇతరత్ర సహాయం కూడా చేయడం జరిగింది. మరి ఆ ఆ యొక్క అక్కడైతే జియాలజీ ఏదైతే అఫెక్ట్ ఉందో అది కాకుండా ఇంకొద్దిగా దాన్ని డైవర్ట్ చేసుకొని తిరిగి టనల్ పనులు మొదలు పెట్టబోతున్నాము. మొదలు పెట్టడానికి ముందు ప్రపంచంలోనే అత్యాధునికమైన టెక్నాలజీతో హెలిబాన్ ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే ద్వారా ముందు ఓసారి మొత్తం నలభై నాలుగు కిలోమీటర్లది ఒకటి రెండు సార్లు సర్వే చేయబోతున్నాం. అంటే ఈరోజు మొదలు పెట్టుకుని మూడు రోజుల పాటు ఈ హెలికాప్టర్ సర్వే చేస్తారు. దాని ద్వారా భూమి నుంచి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మీటర్ల కింది వరకు ఆ జియాలజీ స్ట్రక్చర్ ఎట్లుంది, ఎక్కడన్నా వాటర్ బాడీస్ ఉన్నాయా, ఎక్కడన్నా మినరల్స్ ఉన్నాయా, ఎక్కడన్నా ఫాల్ట్ లైన్స్ ఉన్నాయా అని స్పష్టంగా అది పిక్చర్ ఎమర్జ్ అవుతుంది. భారతదేశంలో ఏ Irrigation project కానీ ఒక నార్మల్ వర్క్ కానీ ఇది ఈ ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే ఎప్పుడు ఉపయోగించలేదు. ఇది కెనేడియన్ ఎక్విప్మెంటు. ప్రత్యేకంగా మరి మన ప్రభుత్వం ఈ టనల్ పూర్తి చేయాలనే పట్టుదలతో ముందు ఈ ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే చేసుకొని ఆ తర్వాత మరి ఆ టనలింగ్ వర్క్ కూడా మరి ప్రపంచంలోనే అత్యాధునిక మెథడ్స్, అడ్వాన్స్ టనలింగ్ మెథడ్స్తోని పనులు పునఃప్రారంభించబోతున్నాము.
మరి ఇప్పుడు ఈ ఎస్ఎల్బిసి టనల్కి మంజూరైన అమౌంట్ నాలుగు వేల ఆరు వందల కోట్లు. దానిలోపే దానిలోపే మరి ఈ హెలిబాన్ ఏరియల్ మ్యాగ్నెటిక్ సర్వే కానీ, మళ్ళీ పనులు పునఃప్రారంభం కానీ, ఆ తర్వాత పూర్తి చేయడం కానీ ఇప్పుడు శాంక్షన్ అయిన అమౌంట్ లోపే చేయబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఈ ఈ సర్వే కోసం మరి అదేవిధంగా టనల్ కొలాప్స్ అయిపోయినప్పుడు మేము ఏమనుకున్నామంటే, ముఖ్యమంత్రి గారు మేము ఆలోచన చేసి భారతదేశంలోనే ఈ టనలింగ్ మెథడ్స్లో ఎవరు ఎక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు, సరే ఇండియన్ ఆర్మీ బార్డర్లో చాలా టనల్స్ తవ్వుతారు, చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు టనల్స్ తవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు బ్రహ్మపుత్ర నది కింద ఒక టనల్ తవ్వుతున్నారు. రోహతాంగ్ పాస్లో ఒక టనల్ ఈ మధ్యనే మరి ఇండియన్ ఆర్మీ చేసిండ్రు. వాళ్ళ అనుభవం దృష్టిలో పెట్టుకొని భారత సైన్యానికి ఇంజనీర్ ఇన్ చీఫ్ అయిన జనరల్ హర్పాల్ సింగ్ వారిని ప్రభుత్వానికి సలహాదారుగా తీసుకున్నాం. అదేవిధంగా కర్నల్ పరీక్షిత్ మేరా మీరు చూసినప్పుడు ఆయన ఇండియన్ ఆర్మీలో